నమస్తే, welcome to Telangana Capital News. Telugu Desam party అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి అనుగుణంగా తాము పనిచేస్తామని Karimnagar parliamentary party TDP incharge Vancha Srinivas Reddy స్పష్టం చేశారు. ఆయన బెజ్జంకిలో శనివారం మానకొండూరు నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీ మద్దతు ఇంకా ఎవరికి ఇచ్చేది నిర్ణయం కాలేదని, ఆ నిర్ణయానికి తాము కట్టుబడి ఉంటామని తెలిపారు. తాము ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నామని, అధిష్టానం నుండి నిర్ణయం రాగానే ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటామని తెలిపారు. కార్యకర్తల మనోభావాలను తెలుసుకుని అధిష్టానానికి పంపగలమన్నారు. ముఖ్య కార్యకర్తల సమావేశంలో 6 మండలాల అధ్యక్ష కార్యదర్శులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో గానీ ఇప్పుడు గానీ తాము పోటీ చేయటం లేదని, పార్టీ కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపడానికే ఈ సమావేశాన్ని నిర్వహించామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దామర సత్యం తెలిపారు. వారితో పాటుగా మానకొండూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎడ్ల వెంకటయ్య, బెజ్జంకి మండల అధ్యక్షులు కొమ్మరి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని మానకొండూరు అసెంబ్లీ పరిధిలోని బెజ్జంకి మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికి పోటీ చేయాలి, క్యాడర్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, క్యాడర్తోని ఏ విధంగా వాళ్ళ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ఏంది తెలుసుకోవడానికి ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు ఇన్ఛార్జ్ ఎడ్ల వెంకటయ్య గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధికార ప్రతినిధి దామర సత్యం గారి సమక్షంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పుడు మనం ఎన్డీఏలో ఉన్నాం, మరి బీజేపీకి మద్దతు ఇవ్వడమా ఊరుకోవడమా, దాని గురించి 1-2 రోజులలో ఏదన్నా వస్తే మాకు పైనుంచి అధిష్టానం వెయిట్ చేస్తున్నాం. కార్యకర్తలను నాయకులను అందరినీ సమావేశపరిచి సమాయత్తమవటానికి కొరకు మేము ఇక్కడ ఈ మీటింగ్ నిర్వహించుకోవడం జరుగుతుంది.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం బెజ్జంకి మండల కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గ బాధ్యుడు ఎడ్ల వెంకటయ్య గారి నేతృత్వంలో పార్లమెంట్ అధ్యక్షుడు మన వంచ శ్రీనివాసరెడ్డి గారి ముఖ్య అతిథిగా రావడం, కొమ్మెర నరేందర్ రెడ్డి అన్న గారి
హలో. పైన
మండల
అధ్యక్షతన సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాల బాధ్యులు, మండల అధ్యక్షులు, కార్యదర్శులు హాజరవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరి కంటెస్ట్ చేయలేదు. ఇప్పుడు కూడా పార్లమెంటు ఎలక్షన్ కూడా కంటెస్ట్ చేయలేదు. కానీ మా కార్యకర్తలను మేము ఈ మధ్యకాలంలో చాలా రోజులు అవుతా ఉంది, ఎందుకంటే సమావేశాలు నిర్వహించుకోకుండా ఉండడం, మరి మా కార్యకర్తలతో మేము ఇంటరాక్ట్ అవ్వడం కొరకే ఈ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికల్లో మాకు పార్టీ ఏమైనా ఆదేశాలు ఇస్తుందా, ఇవ్వదా, ఇచ్చినా ఇవ్వకున్నా మా పార్టీని అప్రమత్తం చేసి సమాయత్తం చేసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో ముందస్తుగా మేము ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మా పార్టీ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా మేము మా పార్టీ ఆదేశాలకు అనుగుణంగా శిరసా వహించి పనిచేస్తాం. దాని కొరకే మా పార్టీ క్యాడర్నంతా కూడా అప్రమత్తం చేసేటువంటి భాగంగా ఇక్కడ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మా పార్టీ వాస్తవంగా మానకొండ నియోజకవర్గంలో బలంగా ఉంది. మంచి cadre based party Telugu Desam party, ఇందులో అనుమానం ఏమీ లేదు. కానీ నాయకత్వం కొంత మాకు ఇక్కడ సరైనటువంటి ఆదేశాలు లేకపోవడమే మా పార్టీ కార్యకర్తల్లో కొంత నైరాశ్యం నెలకొన్నది. దాన్ని వదిలించడం కొరకే మేము ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏది ఏమైనా పార్టీ క్యాడర్ అట్లనే ఉండాలా, ఇంకా బలోపేతం చేయాలా ఈ నియోజకవర్గంలో. రాబోయే రోజులలో పార్టీ మరింత ముందుకు తీసుకుపోవడం కొరకు కార్యకర్తలను ఉత్సాహపరచాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది.